మెగా డిఎస్సికి సంబంధించినటువంటి జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి అంశాల్లో కొన్ని ప్రతిరోజు కూడా రెగ్యులర్గా మనం కొన్ని అంశాలు నేర్చుకున్నట్లయితే మనకి డిఎస్సి ఎగ్జామ్ నాటికి చాలా వరకు ముఖ్యమైనటువంటి అంశాలన్నింటినీ కూడా కవర్ చేయవచ్చు. ప్రతిరోజు కొన్ని కొన్ని అంశాలు నేర్చుకోవడం ద్వారా దాదాపు మనం వంద పైన అంశాలు మనం నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి దీనిలో భాగంగానే ప్రతిరోజు రెగ్యులర్గా మనం కొన్ని రోజుకు నాలుగైదు టాపిక్స్ ఇక్కడ మన మనకి ఛానల్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. వాటికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే దీనిలోని భాగంగానే మనకి ఆ ముఖ్యమైనటువంటి ప్రతి నెలలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి దినోత్సవాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఇవ్వటం జరిగింది. మరి ఆ ముఖ్యమైనటువంటి అంశాలు మనం రోజుకు ఒకటి నేర్చుకున్నట్లయితే మనం చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ నెలలో మనం ఈ రోజు జనవరికి సంబంధించినటువంటి అంశాలు నేర్చుకున్నాం, తర్వాత రోజు ఫిబ్రవరికి సంబంధించినటువంటి అంశాలు ఇట్లా నేర్చుకున్నట్లయితే పన్నెండు నెలలకు సంబంధించినటువంటి అంశాలు మనం సులభంగా పన్నెండు రోజుల్లో నేర్చుకోవచ్చు. దీంట్లో మరి జనవరి నెల తీసుకున్నట్లయితే మనకి జనవరి తొమ్మిదిన ప్రవాస భారతీయ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. జనవరి పదిన ఆ జాతీయ హిందీ భాషా దినోత్సవం దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. జనవరి పన్నెండున యువజన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. అదేవిధంగా జనవరి పదిహేనున ఆర్మీ డే జరుపుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ జనవరి ఇరవై నాలుగున అంతర్జాతీయ ఆ అక్షరాస్యత దినోత్సవం జరుపుకుంటున్నాము. జనవరి ఇరవై ఐదో తేదీన మనకి ఆ జాతీయ ఓటర్ల దినోత్సవం ఉంటుంది. అదే రోజున ప్రపంచ పర్యాటక దినోత్సవం కూడా జరుపుకోవడం జరుగుతుంది. తర్వాత జనవరి ఇరవై ఆరున జాతీయ గణతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకోవడం జరుగుతుంది. సో కాబట్టి ఈ విధంగా మనకి ఒక నెలలో ఉన్నటువంటి అంశాలు ఒకసారి ఒక రోజు నేర్చుకున్నట్లయితే మనకి సులభంగా పన్నెండు నెలలకు సంబంధించినటువంటి అంశాలని మనం ఈజీగా నేర్చుకోవచ్చు. మరి దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు అంటే దీనికి ఒక కోడ్ రూపంలో మనం గుర్తుపెట్టుకోవచ్చు అండి. జనవరి తీసుకున్నట్లయితే ఫస్ట్ మనకి జనవరి తొమ్మిదిన ప్రవాస భారతీయులు వాళ్ళు మరి వేరే దేశాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలుగు తెలుగు మాత్రమే వచ్చు. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే తొమ్మిదో తారీఖున వేరే దేశం పోయి పదో తారీఖున హిందీ నేర్చుకున్నారు. సో కాబట్టి తొమ్మిదిన ప్రవాస భారతీయుల దినోత్సవం, పది హిందీ దినోత్సవం. నెక్స్ట్ వచ్చేసి పన్నెండో తారీఖున యూత్ మొత్తం కూడా ఏం చేశారంటే ఆర్మీ సెలక్షన్కి వెళ్ళాలని చెప్పేసి బయలుదేరి పదిహేనో తారీఖు కల్లా వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ ఆర్మీ సెలక్షన్ జరుగుతున్నాయి. సో కాబట్టి అక్కడ ఆర్మీ డే పదిహేనో తేదీన ఆర్మీ డే జరుగుతుంది అక్కడ, అది చూశారు. తర్వాత ఇరవై నాలుగో తేదీన అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవాన్ని పురస్కరించుకొని జనాలందరికీ కూడా ఓటు హక్కు మీద అవగాహన కల్పించాలని చెప్పేసి కొంతమంది ఆ ఏం చేశారంటే ఆ జనాల్లోకి వెళ్ళి ఓటర్ల దినోత్సవం గురించి చెప్దామని వెళితే అక్కడ ఎవరూ లేరు. ఎందుకు అంటే వాళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళారు అంటే పర్యటనకు వెళ్ళటం జరిగింది. సో కాబట్టి ఇరవై ఐదో తేదీన పర్యటనకు వెళ్ళటం జరిగింది. కాబట్టి ఇరవై ఐదో తేదీ ప్రపంచ పర్యటన దినోత్సవం, ఇరవై ఐదో తేదీన ఓటర్ల దినోత్సవం. మరి ఆ విషయాలన్నీ కూడా తర్వాత జనవరి ఇరవై ఆరున చెప్పడం జరిగింది. సో కాబట్టి ఈ విధంగా ఒక కోడ్ రూపంలో గుర్తుంచుకోవచ్చు. జనవరి తొమ్మిదిన ప్రవాస భారతీయ దినోత్సవం, జనవరి పదిన హిందీ దినోత్సవం, పన్నెండున యువత యువజన దినోత్సవం, తర్వాత పదిహేనున ఆర్మీ దినోత్సవం, నెక్స్ట్ దాని తర్వాత ఇరవై మూడున అంతర్ ఇరవై నాలుగున అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం, తర్వాత ఇరవై ఐదున జాతీయ ఓటర్ల దినోత్సవం, అంతర్జాతీయ పర్యటన దినోత్సవం, జనవరి ఇరవై ఆరున మనకి గణతంత్ర దినోత్సవం. సో మరి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. All the best. జై హింద్.